అసిస్టెంట్స్ కూడా మీరు తీసుకోవచ్చు, చెకింగ్ దాంట్లో కూడా దీంట్లో చెక్ చేయించుకోవచ్చు, వచ్చిన పేరెంట్స్ కూడా చెక్ చేయించుకోవచ్చు దాంట్లో. సో మీరు ఇక్కడ ఏమన్నా ఇక్కడ పిల్లలకి సంబంధించి మన గౌరవ నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ఒక స్కీమ్ ఏర్పాటు చేశారు. ఆ స్కీమ్ పేరు ఏంటంటే నల్సా చైల్డ్ ఫ్రెండ్లీ స్కీమ్ అని చెప్పి, ఆ స్కీమ్ లో మరి విభిన్న ప్రతిభావంతులకి, స్పెషల్ చిల్డ్రన్ కి, అదేవిధంగా మామూలు చిల్డ్రన్ కూడా కలిపి ఒకటే స్కీమ్ అది. వాళ్ళకి సంబంధించి ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా మెడికల్ గా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇంకా ఏదన్నా కానీ సంబంధించి కానీ ఈ స్కీమ్ లో మీ అందరు కూడా ఉచితంగా సేవలు అందించాలని చెప్పి స్కీమ్ తయారు చేయబడింది. మరి ఆ స్కీమ్ లో భాగంగానే వాళ్ళకి వస్తున్నాము. మీకు సంబంధించి న్యాయపరమైన అంశాల్లో కానీ, మీ ఎడ్యుకేషన్ సంబంధించి కానీ ఏదన్నా ఇబ్బంది ఉంటే కానీ యాజ్ అ పేరెంట్స్ గా పిల్లల తరఫున మీరు డిఎల్ఎస్ఏ అని చెప్పి మన eluru లో కోర్టు ఆవరణలో ఒక ఆఫీస్ వర్క్ చేస్తుంటుందండి, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ. మా స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, మూర్తి గారు. మీకు ఎటువంటి సమస్యలు ఏమైనా వచ్చినా పిల్లలు చదువుకోవడంలో కానీ, పిల్లల యొక్క ఈ మెడికల్ పరిస్థితుల్లో కానీ సంబంధించి కానీ సమస్యలు ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరందరూ కూడా ఎవరైనా సరే అప్రోచ్ అవ్వచ్చు. మాకు సాధ్యమైనంత వరకు మా పరిధిలో మా స్కీమ్ ఎంతవరకు అయితే విస్తరించి ఉంటుందో మా స్కీమ్ పరిధిలో మీకు సేవలు అందించడానికి ఎప్పుడు కూడా మేము సిద్ధంగా.